వాళ్ళు కూడా కూర్చోబెట్టుకుంటాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప- పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై డివిజన్లకు సంబంధించి అదే స్టాఫ్ కూడా ఇప్పుడు
అందరికీ ధన్యవాదాలు. ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలకి ఈ రా ఇప్పుడు మన
ఇన్ఛార్జిగా ఎన్నికైన మన మదన్ మోహన్.
పద్దెనిమిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పద్దెనిమిదో డివిజన్లో ఉన్నటువంటి అన్ని సచివాలయాల స్టాఫ్తో స్థానిక కార్పొరేటర్ కమతం అశోక్ నాయుడు గారు మరియు ఇది ఈ పద్దెనిమిదో డివిజన్ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మురళీనాయుడు గారు, అదేవిధంగా నూతనంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి పెనాక శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి పద్దెనిమిదో డివిజన్లో ఏదైతే కొత్తగా ఈరోజు రేషన్ కార్డులు ఓపెన్ అయ్యాయి, సైట్ ఓపెన్ అయింది. ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులు ఏదైనా సమస్యలున్నా కూడా వాటిని అన్నింటినీ కూడా వెరిఫై చేసి వెంటనే ప్రజలకు ఏది ఎక్కడెవరికి రేషన్ కార్డులు కావాలో వాటన్నింటినీ కూడా ఇవ్వమని చెప్పి సచివాలయం అధికా సచివాలయ సచివాలయం అధికారులని ఈరోజు కోరడం జరిగింది. అదే కాకుండా పద్దెనిమిదో డివిజన్కి సంబంధించినటువంటి అనేక ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వాటి మీద కూడా చర్చించి భవిష్యత్తులో పద్దెనిమిదో డివిజన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలా, పద్దెనిమిదో డివిజన్లో ప్రజలకు ఏమైనటువంటి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఈరోజు చర్చించి భవిష్యత్తులో పద్దెనిమిదో డివిజన్ ప్రజలకు ఏ అవసరమైనా కూడా ఇటు పద్దెనిమిదో డివిజన్ కార్పొరేటర్ అశోక్ నాయుడు గారు, పద్దెనిమిదో డివిజన్ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మురళీనాయుడు గారు, అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి పెనాక శ్రీనివాసరెడ్డి గారు, ఈ పంతొమ్మిదో పద్దెనిమిదో డివిజన్ అధ్యక్షుడు పెనాక శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కలిసి భవిష్యత్తులో పద్దెనిమిదో డివిజన్లో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే వాళ్ళు ముందుకు వెళ్ళే దిశగా పయని పయనిస్తారని చెప్పి ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.